ఉమ్మడి గోదావరి జిల్లాల కోటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలుపు కాంక్షిస్తూ పోలవరం ఎమ్మెల్యే సిరి బాలరాజు గురువారం జీలుగుమెల్లి జెడ్పీ హై స్కూల్ జూనియర్ కాలేజీ బరింకల్పాడు కాలేజీలో ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఏపీ ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్ ఉమ్మడి గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల అబ్జర్వర్ పి విజయకుమార్ పోలవరం నియోజకవర్గ పరిశీలకులు ఏ నారాయణ కూటమి నాయకులు పసుపులేటి రాము సుంకవల్లి సాయి ఎంపీటీసీ నాలి శ్రీను సర్పంచ్ వనమ రాంబాబు మూడియం వెంకటకృష్ణ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఉద్యమంలో భాగంగా మలవరం నియోజకవర్గంలో గత ఇరవై రోజుల నుంచి కూడా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా మేము ప్రజల్లోకి లోడస్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది ఈరోజు జీలిపిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి హై స్కూల్ అలాగే కాలేజీలు ఏపీఎర్ స్కూల్ కాలేజీలో కూడా ఈరోజు ప్రచారం కొనసాగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీడీపీ అబ్జర్వర్గా పోలవర నియోజకవర్గానికి విజయ్ కుమార్ గారి సారథ్యంలో అలాగే వెంకట నారాయణ వెంకట నారాయణరావు గారి సారథ్యంలో అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ వరగం శ్రీడు గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ ఓట్లు అర్జించడం జరుగుతుంది ఎమ్మెల్సీ సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాభక్తుల రాజశేఖరం గారిని మేము అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు గ్రాడ్యుయేట్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమిని అఖండ మెజార్టీతో ప్రభుత్వంలో కూర్చోబెట్టారు ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి వల్లే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఎన్డీఏ కూటం వల్లే మన పిల్లల భవిష్యత్తు మాన భవిష్యత్తు బాగుంటుందని రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి భారీ మెజార్టీతో ఈరోజు ఎన్డీఏ కూటమి గెలిపించడం జరిగింది అదేవిధంగా ఈ ఆరు నెలల వ్యవధిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి సారథ్యంలో మన పోలవరం నియోజకవర్గం సస్యశ్యామలంగా ముందుకు సాగుతుంది ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నాం గత ప్రభుత్వాలు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులు మయం చేసేస్తే ఈరోజు మన కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత వైసీపీ పాలన ఉంటాయి ఈరోజు ఖచ్చితంగా ఒకటో తారీఖున ప్రతి ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి ఉంది ఇలాగే చెప్పుకుంటూ పోతే ఒక పక్కన సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తుంది ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే ఈరోజు నేరాబత్తులు రాజశేఖరం గారు గత ముప్పై సంవత్సరాలు బట్టి పార్టీ కోసం అహనిసలు కష్టపడుతూ అలాగే అనేక సమస్యలపై పోరాటం చేస్తూ ప్రతి సమస్యపై పూర్తి అవగాహన ఉన్నటువంటి మన పేదభత్తులు రాజశేఖరం గారిని కనుక గెలిపిస్తే తప్పకుండా ఈరోజు మన విద్యా వ్యవస్థకు సంబంధించి కానీ అలాగే ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కానీ అనేకమైన సమస్యలు ఉన్నాయి వాటిపై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే త్వరితగతిన వాటిని సమస్య పరిష్కరించే దిశగా రాజశేఖర్ గారు తీసుకు వెళ్తారని కోరుకుంటూ ఆ పోలవరం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు వారందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఒకటో ప్రాధాన్యత ఓటు రాజశేఖరం గారికి ఒకటో నెంబర్ గడి మీద వేసి మీ అందరూ కూడా అఖడ్డ మెజార్టీ గెలిపించాలని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్క అభివృద్ధి పదం ముందుకు తీసుకెళ్లాలంటే మీ అందరి సహాయ సహకారం కూడా అవసరం కానీ మీ అందరూ కూడా మరొకసారి గుర్తించి రాజశేఖర్ గారికి భారీ మెజార్టీ గెలిపిస్తారని కోర్టు సెలవు తీసుకుంటారు